Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఉన్నదాంతో తృప్తి పడుతున్నారా? చాలామంది ఏమనుకుంటారు, అబ్బా ఇది ఉందిలే చాలులే తృప్తి పడిపోదాం అంటే అనుకుంటాం. ఇది వరకు కూడా నేను చాలు ఉన్నదాంతో తృప్తి పడాలి, ఎక్కువ ఆశపడకూడదని. కానీ అలాగని మరి ఉన్నదాంతో తృప్తి పడితే మరి పైకి ఎదిగేది ఎలాగా? దేనికి ఎవరు ఏది ఇంక ఏమీ సాధించలేం, ఎందులోనే విజయం సాధించలేం. మనకున్న తెలివితేటల్లో కానీ, మనకున్న చదువులో కానీ, మనకున్న ఆర్ట్లో కానీ, లేదా మనం చేస్తున్న ఉద్యోగంలో కానీ, ఎందులో అయినా కూడా ఇది చాలే అని అనుకోకూడదు. దీని నెక్స్ట్ ఏమిటి, దాని నెక్స్ట్ ఏమిటి ఆలోచిస్తూ ఉంటే మనకి మంచి మంచి ఆలోచనలు వస్తాయి బ్రెయిన్లోని, మంచి మంచి డెసిషన్స్ తీసుకుని ఇంకా పైకి ఎదగ ఎదగగలుగుతాం. ఇది ఒక చిన్నపిల్లలకి కదండి, పెద్దవాళ్ళు మనకు కూడా పనికొస్తుంది. ఎందుకు అంటే మనం ఏదో చాలులే, ఏదో ఉందిలే, దీంతో అయితే గడిపిద్దాంలే, ఈ వస్తువు చాలులే, ఈ బట్ట చాలులే, ఈ తిండి చాలులే అనుకోవద్దు. ఎందుకు అంటే బతికున్నంతకాలం చాలా హ్యాపీగా చాలా చక్కగా, అంటే ఏదో మనం ఇలాగ లక్షలు కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు, మనం ఉన్న దాంట్లో మనం ఉన్నంతలో బాగా ఖర్చు పెట్టుకుంటూ నెక్స్ట్ ఏం చేద్దాం ఏం చేద్దాం అనే ఆలోచన ఎప్పుడూ బుర్రలో అందరికీ ఉండాలండి. ఉన్నది చాలు అనుకుని ఎప్పుడూ అనుకోకూడదు. అలా అనుకున్నాం అనుకోండి, దేవుడు కూడా మనని కాపాడలేడు, మనని పైకి తీసుకెళ్ళడు. ముందు మనం మానవ ప్రయత్నం ఉంటే దేవుడు సహకరిస్తాడు. ఎందులో అయినా ఏ విషయంలో అయినా కూడా మనం ఒక అడుగు అంటూ వేస్తే దేవుడు రెండు అడుగులు మనసు వేయడానికి సాయం చేస్తాడనమాట. ఇది కూడా అంతేనండి, ఉన్నదాంతో తృప్తి పడాలి. ఎప్పుడంటే అతిగా ఉన్నప్పుడు. మన దగ్గర మామూలుగా ఉంది, అతిగా ఉన్నా కూడా నువ్వు డబ్బు గురించే కదండి, ఇంక మిగిలిన విషయాలు చాలా ఉంటాయి. డబ్బు ఒకటే ముఖ్యంగా జీవితంలో, డబ్బు కూడా కావాలి, కానీ మిగిలిన విషయాల్లో చాలా వాటిలో ఎదగాలి అంటే మనం ఇంకా ఇంకా ప్రయత్నాలు చేయాలి. ఉన్నదాంతో తృప్తి పడిపోయి ఎక్కడికక్కడ చాప కింద నీళ్ళలా కూర్చోకుండా కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉండాలి. అందుకే ఇంగ్లీష్లో ఒక సామెత కూడా ఉంది, don't settle for less, తక్కువ దాంతో తృప్తి పడద్దు అని ఇంగ్లీష్లో కూడా ఒక సామెత ఉంది. మన తెలుగులో ఏమంటాం, తృప్తి లేని జీవితం వ్యర్థం అంటాం కదా. ఏ ఉన్నదాంతో తృప్తి పడి ఎందుకు అలాగా అరువులు చాచుతావు లేని దానికి అని మనమే అంటాం. నేను చాలా వాటిల్లో చెప్పాను. కానీ జీవితంలో అవి ఉంటాయి ఇవి ఉంటాయి కదండి. మాట్లాడుకుందుకు ఏముందండి, ఇవి మాట్లాడుకోవచ్చు అవి మాట్లాడుకోవచ్చు. ఏది ఎవరికి అవకాశం ఉందో వాళ్ళు అది వాడుకోవాలి. ఏది ఎక్కడ ఏ ఉపయోగించాలో అది తెలుసుకోవాలి. తెలుసుకోలేదనుకోండి మనమే నష్టపోతాము, ఎవరో నష్టపోరు. ఎవరి జీవితం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, నష్టపరుచుకున్నా లాభపరుచుకున్నా. కాబట్టి ఇంగ్లీషు సామెత ప్రకారం వెళ్తారా, తెలుగు సామెత ప్రకారం వెళ్తారా అన్నది మన చేతుల్లోనే ఉంది. మనము ఎదగలేకపోవడానికి భవిష్యత్తులో అంటే మనం జీవితంలో ముందు ముందు పైకి వెళ్ళలేకపోవడానికి కారణం మన అలవాట్లే. మన అలవాట్లే మన అన్నిటికీ, దేనికైనా మన అలవాట్లేనండి మనకి.
మంచికైనా చెడుకైనా మంచి అలవాట్లు ఉంటే మంచి దారిలో వెళ్తాం, చెడు అలవాట్లు ఉంటే చెడు దారిలో వెళ్తాం. అలాగే దేనికైనా పైకి ఎదగాలంటే ఉన్నదాంతో తృప్తి పడకుండా మన అలవాట్లు కొంచెం మార్చుకుంటూ ఉంటే కొంచెం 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 పైకి వెళ్తుంది. యూత్కి మరీ ముఖ్యమండి. ఉన్నదాంతో తృప్తి పడి కొంతమంది చాలా చిన్న ఉద్యోగం నెలకి ఇరవై వేలు వస్తుంది, ఇల్లు గడిచిపోతుంది కదా అనుకోవద్దు. ఎందుకు ఇరవై వేలు వాడు అరవై వేలు తెప్పిస్తున్నాడు కంపారిజన్ వాళ్ళు చెయ్యొద్దని మీరే చెప్పారు, మీరు అడగచ్చు. కొన్ని కొన్ని విషయాలు అంటే మరీ అన్నీ డీప్గా వెళ్ళక్కర్లేదు. ఇలాంటి వాటిలో కొంచెం పోటీగా తీసుకుంటేనే మన మన కొలీగ్స్ తోటో మన ఫ్రెండ్స్ తోటో, ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, మన ఫ్రెండ్స్ తోటి మా లాంటి వాళ్ళ ఫ్రెండ్స్తో కంపేర్ చేసుకొని ఆహా వాళ్ళ జీవితం ఇలా ఉంది, మనం కూడా ఇలా మార్చుకుందాం, ఒక స్టెప్ వేద్దాం ముందుకి, ఎందుకు ఆలోచిస్తున్నాము, ఉన్నదాంతో ఎందుకు తృప్తి పడాలి, ఇంకేమన్నా చేద్దాం, ఇంకొంచెం బాగా సుఖ సుఖకరమైన జీవితం వస్తుందేమో అని ఆలోచించుకోవాలన్నమాట. కొంచెం ఏమనుకుంటా అబ్బా ఉన్నదాంతో గడిపిద్దాంలే చాలే అనుకునేవాళ్ళం. ఇంకెప్పటికీ జీవితంలోని చాప కింద నీళ్ళు అలా ఉంటూనే ఉంటాం, ఎదగం, ఎదగలేము, మారం, మారలేము. అంటే అందరూ ఇప్పుడు చిన్నపిల్లలు అంటే ఎదగడానికి చూస్తారు, మా లాంటి వాళ్ళు అంటే మారాలి. ఏంటి మారాలి? మా మానసికంగా శారీరకంగా మా ఆలోచన విధానం అన్నీ మారితేనే మేము జీవితంలో సుఖంగా ఉండగలుగుతాము. ఇంకా మాకు సంపాదన అన్నది అది కాదు కదా, ఇది ముఖ్యం. కాబట్టి ఇందులో మీరు ఏ టైపో మీరు ఆలోచించుకోండి, టిక్కు పెట్టుకోండి, మీరు ఏ టైపో ఇలా చేద్దాం అంటే తృప్తి పడవలసిన దగ్గర కొన్ని కొన్ని విషయాలు ఇంకా దానికి లే నెక్స్ట్ స్టెప్ లేదు, మనం ఎంత ఆశపడినా రాదు అన్నప్పుడు దాని దాంతో తృప్తి పడాలి. కానీ అన్నిటికీ తృప్తి పడిపోకూడదు కదా, కొన్నిటికి ఇంకా ఎదగాలి ఎదగాలి ఎదగాలి, ఇంకా మారాలి మారాలి మారాలనుకుంటే మార్పు కావాలి. కాబట్టి నెక్స్ట్ స్టెప్ వేయాలంటే ఉన్నదాంతో తృప్తి పడకూడదు. నిజానికండి సక్సెస్ అవ్వాలి అంటే ఒక కొలమానం ఏమీ లేదు కదా, ఇంత ఇంత అయితే ఇంత సక్సెస్ అవుతాం, ఇంత అయితే ఇంత లేదు, కొలమానం లేదు. మీరు ఎంత కష్టపడుతున్న కొద్దీ అంత పైకి ఎదగ ఎదగగలుగుతాము. మాలాంటి వాళ్ళు ఎంత ఆలోచిస్తున్న కొద్దీ మాలో అంత మార్పులు వచ్చి మంచి జీవితాన్ని గడపగలుగుతాం అన్నమాట. ఇది ఇద్దరికి, మీరేమో యూత్ అందరికీ ఉద్యోగాలు, జీతాలు, వాళ్ళ భవిష్యత్తులు లేదా వాళ్ళ పిల్లల గురించి ఆలోచించారు. మాలాంటి వాళ్ళందరికీ ఏంటంటే మా జీవితం సాఫీగా, సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా గడవడానికి రెండు వైపుల నుంచి ఆలోచించుకోవచ్చు. ఏదైనా పాయింట్ తీసుకున్నప్పుడు మనం ఓన్లీ యూత్గా, ఓన్లీ ఓల్డ్ ఏజ్గా అని అనుకోకండి, సీనియర్ సిటిజన్స్గా అనుకోకండి. ఇది ఏ పాయింట్లో కూడా ఇద్దరికీ దారులు ఉంటాయన్నమాట. ఇది ఇప్పుడు నేను చెప్పేది ఇద్దరికీ కూడాను. కానీ మన కొన్ని జీవితపు అలవాట్లు ఉంటాయి చూసారా, అది పక్క వాళ్ళకి కానీ ఇంకా ఎదురుకుండా ఉన్నా కానీ మన చుట్టాలకి కానీ ఈవెన్ మనకు కానీ మన అలవాట్లే మనం ఏ స్థాయిలో ఉన్నాయో చెప్పగలిగిస్తాయి. ఆ అలవాట్లు బట్టి అవతల వాళ్ళు చూసి ఊహించేసుకోగలుగుతారు. మనం చెప్తాం కదా, బాబా వాడు ఇలాగే ఉన్నాడు, వాడు అలాగే ఉన్నాడు కదా, వాడు అలాంటి వాడు ఇలాంటి ఊహిస్తాం. మనకు ఆ మనిషి పూర్తి పూర్తిగా తెలియదు, ఎప్పుడో ఒకసారి రెండుసార్లు చూస్తాం. కానీ చూసినప్పుడు అప్పుడు చూసినప్పుడు ఇప్పుడు చూసినప్పుడు అలా ఉన్నాడు, ఇతను ఇంతే, లేకపోతే ఈవిడ ఇంతే అని ఒక డెసిషన్ అయితే తీసేసుకుంటాం కదా మనం.
చాలామంది అనుకుంటారండి హార్డ్ వర్క్, గొడ్డులో అలా పనిచేస్తుంటే గ్యారంటీ సక్సెస్ అయిపోతాం, కష్టపడి పనిచేస్తే పైకి వెళ్ళిపోతాం అనుకుంటారు. అలా ఏం ఉండదండి. సక్సెస్ అన్నది గొడ్డులా చేసినంత మాత్రం సక్సెస్ అవ్వరు. కూర్చొని అప్పటిదాకా కూర్చొని కూర్చొని వెళ్ళి ఒకే ఒక జాక్పాట్ లాగా ఏంటంటే ఒకే ఒక పని సక్సెస్ఫుల్గా చేసుకొచ్చిస్తాడు అతను. ఇంకో అతను ఏం చేస్తున్నాడు, అదే పని చేస్తూ చేస్తూ ఉంటాడు, ముందుకు వెళ్ళలేకపోతాడు. కానీ ఎవరికి ఎవరు విని సక్సెస్ అయ్యారు? అంతసేపు కూర్చున్నా అతను పొద్దునుంచి సాయంత్రం చేశాడు, నేను ఒక గంటలో వెళ్ళి ఆ పని సక్సెస్ సాధించుకొచ్చాడు. చూసారా? దాంతో దానికి గొడ్డులా పనిచేయడానికి లేదా విశ్రాంతిగా కూర్చోవడం కూడాను సక్సెస్ కారణం కాదు. మన బుర్ర ఉపయోగించడంలోనే, మన ఆలోచన విధానంలోనే ఉంటుంది. మనకి బాడీకి విశ్రాంతి కూడా కావాలి. విశ్రాంతి లేకపోతే మన ఆలోచన సవ్యంగా రావు. అలిసిపోయిన బాడీకి ఏముంటుంది, ఇక్కడ నొప్పులు అక్కడ నొప్పులు, నిద్ర వస్తుంది, సరైన ఆలోచనలు మంచి ఆలోచన రావు. కాబట్టి బాడీకి విశ్రాంతి కంపల్సరీగా అవసరం. అది ఎన్ని గంటలు అన్నది ఎవరి బాడీ తత్వాన్ని బట్టి, ఎవరి వయసు బట్టి తీసుకోవాలి. విశ్రాంతి తీసుకున్నాం అనుకోండి, మనకి నెక్స్ట్ డేకి ఎలా ఉంటుంది, గొప్ప ఉల్లాసంగా ఉత్సాహంగానే. ఇదివరకు కూడా చెప్పింది సార్, మంచి నిద్ర రాత్రి అనుకోండి, పొద్దున్న నుంచి మనకు అలసట ఉన్నది, ఎంత పనున్నా అలా చక్రాల్లా తిరుగుతూ తిరుగుతూ చక్కగా చేసుకుంటాం. దీనికి ఏజ్ లిమిట్ కూడా లేదండి. చిన్నవాడు కూడా ఇప్పుడు మా ఇంట్లో ఒక పనమ్మ వస్తుంది నేపాలిది, అది చాలా చిన్న అమ్మాయి, ఇంక ఇరవై రెండేళ్ళు ఎంతో పెళ్ళైందో కొడుకున్నాడు, వాళ్ళలో తొందరగా అవుతాట. అయితే అది ఎంత అంటే ఈ పొద్దునట పొగలల్లా కనీసం నాలుగు గంటలు పడుకోవాలట, రాత్రి పన్నెండు గంటలకు పడుకొని పొద్దున ఆరు గంటలు లేస్తుందట. దానికి ఎంత యాక్టివ్గా ఉండదో అసలు, నిద్రపోతూ నిద్ర ఎప్పుడు చూసినా ఆంటీ నిందారా నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అంటుంది. నేను తిట్టాను ఇవాళే, ఎందుకే అంత ఒళ్ళు పెంచేసుకొని ఎందుకు అంతగా పని చేయడం నేర్చుకో, ఇంకా అంటే ఇంకెంత పని చేయాలి, నాకు మధ్యాహ్నం పడుకో పడుకో ఒక గంట పడుకో, అందుకే నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట పడుకొని సాయంత్రం నాలుగు ఐదుకి లేస్తున్నావు, నీకు మంచిది కాదని చెప్పాను. అలాగా విశ్రాంతి తీసుకోవచ్చు, దానికి లిమిట్ ఉంది. మీ ఇష్టం వచ్చినట్టు గంటల గంటలు విశ్రాంతి తీసుకోకూడదు. మన బాడీకి ఎంత అవసరం, మన వయసు బట్టి మన బాడీకి ఎంత అవసరం అంత విశ్రాంతి తీసుకొని లేచారనుకోండి, ఏ పనైనా చాలా యాక్టివ్గా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా చేయగలుగుతాం. తర్వాత అండి, ఎప్పుడు కూడా మనిషి పాజిటివ్గా ఆలోచించాలని చెప్తూ ఉంటాను నేను కూడా కదా, ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి, అంత మాత్రంతో సరిపోదు. మన లక్ష్యాలన్నీ కూడా మనం చేసే పని మీద ఫోకస్ పెట్టాలి. పాజిటివ్గా ఆలోచిస్తూ కూర్చుంటే పనులు అవుతాయా, ఏదో కొంచెం కొంచెం చేస్తే కదా. మన లక్ష్యాలన్నీ కూడా మనం చేసే పని మీద ఫోకస్ పెట్టి ఆలోచించి చేసామనుకోండి, అప్పుడు సక్సెస్ సాధిస్తాం. అప్పుడు మనకు పాజిటివ్గా కూడా ఆలోచన వస్తాయి అన్నమాట. మన వాళ్ళు చేసే పని మీద లక్ష్యం పెట్టకుండాను ఏదో అదో చూస్తూ ఉంటే మనకు మనం చేసే పని మీద కూడా మనం ఫోకస్ పెట్టలేము, మనం ముందుకి నడవలేము. ఇంకోటి అంటే కొన్ని కొన్ని పనులకి ఏంటంటే మనమేమిటో మన పనేమిటో, తామరాకు మీద నీటి బొట్టు వలె అంటీ ముట్టనట్టు అందరితో మాట్లాడండి, అతిగా పోకండి, అతిగా చేయకండి. మన పని మీద మన లక్ష్యం పెట్టి మనం పాజిటివ్గా ఆలోచించుకుంటూ వెళ్ళామనుకోండి, గ్యారంటీగా సక్సెస్ సాధిస్తాం.
నలుగురిలోని మన ప్రాధాన్యత తెలుస్తుంది. అంటే అందరిలోని మనం అట్రాక్ట్ అవుతాం అందరికీను. మన మంచి మంచి సక్సెస్ అంతే కదండి. ఎవరు మంచి పనులు చేస్తారు, ఎవరు మంచిగా ఉంటారు. కొంతమంది బాహ్య రూపం చూసి, కొంతమంది ఏమో వాళ్ళు మంచి తెలివితేటలు చూసి, ఒక్కొక్కడు ఒక్కొక్కళ్ళలాగా అట్రాక్ట్ అవుతారు. మనం ఇలాగే ఇలా సక్సెస్ అవుతూ ముందుకెళ్తూ మన ఆ పనులు మనం చేసుకుంటూ లిమిట్గా ఉంటూ ఉంటే చక్కగా మనం సక్సెస్ సాధించగలుగుతాం అన్నమాట జీవితంలోనే. ఎక్కువ ఆకర్షణీయం కలిపి మనకి బాగా హెల్ప్ అవుతుంది. ఈ ఈ విధానం అనేది మన లైఫ్లో ఎప్పటికీ కూడా ముందుకు వెళ్ళడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఉదయం తొందరగా నిద్ర లేవడం చాలా పనులకి ఎంతో దారి చూపించినట్టు ఎంతో సక్సెస్ సాధిస్తాం. ఎంతో అసలు ఏ పనిలో చేపడితే ఆ పనిలో విజయం సాధిస్తాం గ్యారంటీగాను. ఎప్పుడు పొద్దునే నిద్ర లేవడం వల్ల. అయితే ఎంతమంది లేస్తున్నాం, ఎంతమంది చేస్తున్నాం, ఇది ఆలోచించాలి మనం. కానీ చాలా కష్టమే ఉదయాన్నే నిద్ర లేవడం, చాలామందికి కష్టం. కానీ కంపారిటివ్గా చూస్తే మా లేటుగా నిద్ర లేచిన కన్నా ఉదయాన్నే నిద్ర లేచిన వాళ్ళు చాలా సక్సెస్ సాధిస్తున్నారని చెప్తున్నారు నిపుణులు. ఉదయాన్నే నిద్ర లేచిన వాళ్ళంటే ముందు ముందు అన్ని పనుల్లో వాళ్ళే ముందున్నట్టు ఉంటారు, చక్క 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 వెళ్ళిపోతుంటారు, చక్క చక్క చేస్తుంటారు. మనకు కూడా మనం కూడా ఉదయాన్నే నిద్ర లేచామనుకోండి, ఈ యాక్టివ్ ఉంటాం మనము. తర్వాత ఏంటంటే ఏ పనిలో అయినా మనం కూడా ముందుకు సాగుతాము. అన్ని పనులు చేయడానికి చాలా టైం దొరుకుతుంది. అందుకని నిద్రపోవడం, నిద్ర లేవడం అనేది ఖచ్చితంగా మనం ఒక టైం ఏర్పాటు చేసుకోవాలి, ఒక సమయం. ఇదివరకు కూడా చెప్పారు, ఒక టైం టు టైం మీ ఇష్టం. ఒక టైం తొందరగా పడుకోవడం, తొందరగా లేవడం అనేది ఇంటికి ఒంటికి కూడా మంచిదే అనేవారు పెద్దలు. పూర్వం అనేవారు కదండి, లేటుగా నిద్రలేస్తే దరిద్రం రా అనేవారు. అలాగనే మనం తొందరగా లేచామనుకోండి, ఇంటికి ఒంటికి కూడా మంచిది. ఇప్పుడు ఏంటి తిండి ఏమిటి తింటున్నాం మనం అంటే మీరు అనొచ్చు సక్సెస్ అవ్వడానికి తిండికి దీనికి సంబంధం ఉందండి. మన సక్సెస్ అవ్వడం తిండికి దానికి కూడా. కొన్ని జంక్ ఫుడ్లో కొంచెం ఆయిలీ ఫుడ్లు తింటే మత్తు మత్తుగా ఉంటే ఏం ఏమంటే ఆ బుర్ర అన్నది ఆలోచన శక్తి కోల్పోతుంది, మనం డమ్మీ అయిపోతాం. కాబట్టి మన తిండి కూడా, మనం తినే తిండి కూడా చాలా జాగ్రత్తగా తింటూ ఉండాలి. దీనివల్ల ఎన్నో ఆరోగ్యాలు మనకి ఉంటాయండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా డైట్ అన్నది చాలా పర్టికులర్, చాలా చాలా జీవితంలో ఇంపార్టెంట్ అయిన విషయం ఇది. డైట్ తీసుకునే విధానం, ఏది పడితే అది, ఎక్కడ పడితే అప్పుడు, ఎప్పుడు పడితే అప్పుడు తినేయడాలు, ఆరోగ్యాలు పాడు చేసుకోవడాలు ఇవేమీ కాకుండా మీరు ఒక ఒక రకమైన డైట్ని ఎలా రెగ్యులర్గా అలవాటు చేసుకుని, అంటే రోజు అదే తినమని కాదు, మన బాడీకి సూట్ అయ్యేది మనకే సూట్ అయ్యేది. చెప్పాను మీరు ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఎప్పుడైనా మంత్లీ వన్స్ అలా వెళ్ళి బయట ఏదో టూ మంత్స్కో త్రీ మంత్స్కో ఒకసారి తినండి, మంచిది, ఇంటికి మంచిది, ఒంటికి. ఎన్ని ఇంత కష్టపడి డబ్బులు సంపాదిస్తారండి. ఇప్పుడు పిల్లలు హోటల్కి వెళ్తారు, ఐదు వేలు ఆరు వేలు బిల్లు కడతారు, ఉసూరు అనిపిస్తుంది. అదే ఒక పనివాడు వంద రూపాయలు ఎక్కువ ఈ అమ్మాయి పని చేస్తాను కదా అని అంటే వాడిని నానా తిట్లు తిడుతాను, ఇంత నీకు ఇప్పటికే ఇంత ఇస్తున్నాను అంత ఇస్తున్నాను అంటామే.
ఒకవేళ పని చేయించుకున్న వాళ్ళు, ఒక ఆటో వాడితో రూపాయి గురించి బేరాడే బేరాలు ఆడేవాళ్ళం ఇదివరకును. నువ్వు రూపాయి ఎక్కువ తీసుకున్నావు, యాభై పైసలు ఇయ్యి, అరవై పైసలు, అందరూ నేను ఉన్నాను అనుకోండి. ఇప్పుడు దేవుడి దయ వల్ల ఊబర్లు వచ్చాయి, గూగుల్ పేలు వచ్చాయి. హాయిగా వాడు చూపించగానే స్కానర్లో వాడు ఇరవై పైసలు అయితే ఇరవై పైసలు, పది పైసలు పది పైసలు కొట్టి పంపిస్తున్నాం. కానీ మనకి అనేసుకునే అసలు లేదు, మనం కదా ఫ్రెండ్స్కి ఇప్పుడు తీసుకెళ్తామా? ఈ హోటళ్ళకి తీసుకెళ్ళి వేలకి వేలు ఖర్చు పెట్టి నానా హింసలు, ఇంటికి వచ్చాక నానా హింసలు పడతాం. ఎందుకు? కడుపు నొప్పి, కాలు నొప్పి, పిల్లలు తీసుకెళ్తే పిల్లలకి మోషన్స్, వామిటింగ్స్, రకరకాల సమస్యలు. కాబట్టి డైట్ అనేది ఎవరికైనా, పెద్దవాళ్ళకైనా పిల్లవాళ్ళ పిల్లలకైనా ఎవరికైనా చాలా బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి. ఉన్నదాంతో సర్ది సరిపెట్టుకుంటున్నారా మీరు కూడాను? తృప్తి లేని జీవితం వ్యర్థం అంటారు మన పెద్దవాళ్ళు, పెద్దప్పటి నుంచి వచ్చిన నానుడు. నిజమే కదా. కానీ ఇది అన్నిట్లోనే కాదండి, కొన్నిట్లో మాత్రమే. అన్నిట్లోనే మీరు ప్రతి చిన్నదానికి తృప్తి పడిపోతే ఎదగడానికి టై అసలు మీకు ఛాన్సెసే లేవు. నేను ముందే చెప్పాను ఈ విషయం మీకు. మనం ఎంత కష్టపడగలమో అంత కష్టపడి, ఎంత ఎంత చేయగలమో అంత చేసి, అంటే మరీ అర్రులు చాచకుండా, ఆశలకి అర్రులు చాచారు అన్నట్టు కాకుండా కొంచెం కొంచెం ఇంకొంచెం ఎక్కువ శ్రమ పడి ఇంకొంచెం ఒక స్టెప్ వెళ్ళి ఒకేసారి పైకి వెళ్ళిపోదామని కాకుండా కొంచెం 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 చేసుకుంటూ వెళ్తే తప్పకుండా సక్సెస్ సాధిస్తాము. మనకి ఎంతో సంతోషాన్ని ఆహ్లాదకరాన్ని ఇస్తుంది అలా చేసుకుంటూ వెళ్తాను. అదే లేదు టెన్షన్ పడిపోతాము, ఇప్పుడు ఒకేసారి సాధించిద్దాం టెన్షన్ అనుకున్నాం అనుకోండి, టెన్షను, గాబరా, అయ్యో ఇచ్చేసేయాలి, అది చేసేయాలి, ఇలా చేసేయాలి ఆలోచిస్తుంటాం. అది లేకుండా ఇలా చేసుకుంటూ వెళ్ళామనుకోండి ఎంతో సక్సెస్ సాధించగలుగుతాము. అలాగే ఉన్నదాంతో తృప్తి పడాలి, పడక తప్పదు. ఒక్కోసారి అవకాశం ఉండదు ఎక్కువ చేయడానికి, అది దానిలో దాంతో తృప్తి పడాలి. అవకాశం ఉంటే స్టెప్ బై స్టెప్ ఎక్కుతూ ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి. అంతేకాదు ఎప్పుడు మనం మన స్టాండర్డ్ని తగ్గించుకుంటూ బతుకుతాం అనుకోండి, ఇంకా ఉన్న చోటే ఉంటాం, ఇంక ఎదుగుదల ఉండదు. మన స్టాండర్డ్ని మనం పెంచుకుందుకు ప్రయత్నం చేయాలి ఎందులో అయినా. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నాం అనుకోండి, వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తాను, మనకి ఏదో ఇంత పద్యాలో పాటలో ఏవో వస్తాయి, ఎవరైనా వచ్చి అడుగుతారు ఈ పద్యం చెప్పండి, లేకపోతే మనవలు ఉంటారు వాళ్ళ దగ్గర పద్యాలు చెప్పి పాటలు చెప్పి నేర్పిస్తూ ఉంటాం అనుకోండి, మనకు కొంచెం కొంచెం మనకి మనకి మెమరీ పెరుగుతుంది, స్టాండర్డ్ పెరుగుతుంది, ఇంకా కొత్త కొత్త నేర్చుకొని వాళ్ళందరూ ఇంట్రెస్ట్గా వింటూ ఉంటే ఇంకా ఇంకా అడుగుతుంటే మనం మన దీన్ని పెంచుకోగలుగుతాము. అదే నేను చెప్పను రా, నాకు ఓపిక లేదు, నాకు అక్కర్లేదు, నాకు జ్ఞాపకం లేదు, నాకు సిగ్గేస్తుంది, ఇలా రకరకాల డైలాగులు వస్తాయి నేను చెప్పనని. దానివల్ల ఏమిటి, మన మన స్టాండర్డ్ మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి అది మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. ఏ పనైనా ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి మనం.
ఛాలెంజ్గా తీసుకుంటే మనం ఏమన్నా మనకి ముందుకెళ్ళడానికి తోవ కనిపిస్తుంది. మన ఆలోచన శక్తి, మన సృజనాత్మక శక్తి, మన మాట తీరు అన్నీ మారుతాయండి. చేస్తున్న కొద్దీ అవే వస్తుంటాయి. ఇప్పుడు మాట్లాడుతూ ఉంటాం అనుకోండి, ఇవన్నీ పుస్తకాల్లో చదివేసి యాజ్ it ఈస్గా మీకు చెప్పం. చిన్న చిన్న పాయింట్లు మూడు నాలుగు తీసుకుంటాం. దాన్ని మా సృజనాత్మకతతో మేము ఎలా మాట్లాడితే మీరు అందరూ అట్రాక్ట్ అవుతారు, మీకు అందరికీ ఎలా నచ్చుతుంది, ఈ మాటకి ఈ సందర్భంలో ఎలా మాట్లాడచ్చా, ఇన్ని ఆలోచించి మీతో మేము మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి ఎక్కడ వేసిన గొంగళి అక్కడ కాదు, పెరగాలి పెరగాలి. కొంచెం ఇవాళ కొన్ని కథలు చెప్ప ముందు కొన్ని నేను కొన్ని ముందు వంటలు చెప్పాను, తర్వాత కథలు చెప్పాను, ఇప్పుడు ఇవి చెప్తున్నాను. ఇవి ఎందుకు అలా ఒక్క ఒక్క స్టెప్ నేను కూడా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఎదుగుతున్నాను. నాకన్నా బాగా బాగా చెప్పేవాళ్ళు వాళ్ళవన్నీ వింటాను. నిజంగా అది ఇంత బాగా చెప్తున్నారు, నాకు రాలేదనుకుంటాను. వాళ్ళ దగ్గర కూడా కొన్ని నేను ఇప్పటికీ నేర్చుకుంటూ ఉంటాను. నేర్చుకుంటేనే నన్ను నేను నా బుర్రని నేను పదును పెట్టుకోగలుగుతాను, నా ఆలోచనని నేను పెంచుకోగలుగుతాను. ఎందుకంటే నా ఆలోచనలు నేను పెరుగు పెట్టుకుంటే నేను ఒక ఇంకా నాకు ఇంకా ఇంకా ఎదగడానికి అవకాశం, ఇంకా ఇంకా మంచి మంచి టాపిక్లు మాట్లాడదామని వస్తుంది. అంతే కదండి, ఏదైనా కఠినమైన ఉన్నాయనుకోండి, వాటిని ఛాలెంజ్గా తీసుకొని మనం చేసామనుకోండి, మనలో ఇంకా షార్ప్నెస్ వస్తుంది, ఇంకా ఆలోచన వస్తుంది, ఇంకా శక్తి, మనోబలం ఎన్ని వస్తాయో. అంటే చెయ్యాలి చెయ్యాలి తాపత్రయం ఉండాలి. ఉండడం వేరు, మనిషికి తాపత్రయం కూడా ఉండాలి. ఇది చెయ్యాలి, ఇది సాధించాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. అప్పుడు గ్యారంటీగా మనం సక్సెస్ సాధించగలుగుతాము, జీవితంలో పైకి ఎదగలుగుతాము. ఇది చిన్న పిల్లలు, చదువుకుంటున్న పిల్లలు, ఉద్యోగం చేసేవాళ్ళు కదండి. మా లాంటి వాళ్ళు కూడా నేను చెప్తున్నాను, ఒక మాట తీరు నేర్చుకోవచ్చు. ఎన్నో ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద వీడియో అవుతుంది. ఎన్నన్నా ఎంతమంది అన్నా చేస్తూ ఉండొచ్చు, ఎవరికి తోచిన పని ఎవరికి వచ్చిన పని ఇలా చేసుకుంటూ వెళ్తూ ఉండొచ్చు. ఏంటంటే ఇలా చేస్తుంటే పెద్దవాళ్ళకు కూడా ఏంటంటే మన హోదా పెరుగుతుంది. అంటే హోదా అంటే ఉద్యోగాలు, పెద్ద పెద్ద హోదాలు వాళ్ళకి, పిల్లలకైతే హోదా పెరుగుతాయి. మనకి పిల్లల దగ్గర కానీ, చుట్టుపక్కల వాళ్ళ దగ్గర కానీ, పిల్ల మనవల దగ్గర కానీ, మనవరాల దగ్గర ఎవరి దగ్గర అయినా కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అదే కదా మన హోదా. చీ అనుకోవడం వేరు, రెస్పెక్ట్ ఇవ్వడం వేరు, మనం గౌరవించడం, మనం మర్యాదించడం వేరు. మన నేను నెత్తెక్కించి వాళ్ళు పొగడెక్కర్లేదు, మన పొగడను కూడా పొగడకూడదు వాళ్ళు. ఏమొద్దు, మనం మాట్లాడే మాటలు బాగున్నాయి తాతయ్య, చాలా బాగా చెప్పావు, చాలా బాగున్నాయి అమ్మ, చాలా బాగున్నాయి అత్తయ్య, బాగుంది మీ మాటలు అని ఒక్క ముక్క అన్నారనుకోండి, మనకి ఎంతో పొంగిపోతాం. దాంతో ఏమిటంటే ఇంకా నెక్స్ట్ టైం ఇంకా బాగా చెప్దాం, ఇంకా ఆలోచిద్దాం, ఇంకా పుస్తకాలు చదువుదాం, ఇంకా కథలు విందాం. ఇలా నా విషయంలో నేను చెప్తున్నాను. ఇలా రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనం మనం వాటిని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూసారా, ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. తృప్తి పడాలా వద్దా అనే టాపిక్ మీద చెప్పాను నేను.
నేను అడిగింది ఏంటి పొడుపు కదా, కడుపు నిండగానే లేచి నిల్చుంటాను. అదేంటి? గోనె సంచి. గోనె సంచి ఇలా అన్నీ వేస్తుంటే పైకి లేవగలుగుతుంది కదా, దాన్ని అంటాం. ఇవాళ పొడుపు కదా ఏంటంటే, కంటికి కనపడుతుంది కానీ గుప్పెట్లో పట్టుకుందామంటే దొరకదు. ఏంటది? మళ్ళీ అడుగుతున్నాను, కంటికి కనపడుతుంది మనకు అది, కానీ గుప్పెట్లో పట్టుకుందామంటే దొరకదు, గుప్పెట్లో ఉండదు. ఏంటో అది కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.